డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం పూర్వం పల్లెటూళ్ళల్లో కానీ బస్తీలో కానీ ఇంటి ముందు సింహద్వారానికి బయట గేటుకి ఈ పక్క ఆ పక్క అరుగు ఈ పక్క ఆ పక్క ఒక చెట్టు ఉండేది అయితే గృహస్థైనటువంటి వాడు ఎప్పుడు కూడా ఎవరికైనా పెట్టి తను తినాలి మరి ఎవరు దొరకకపోతే మూక జీవాలు ఉన్నాయి కుక్కలు ఆవులు మరి సాత్విక జీవరాశులు గోవు సాత్విక జీవరాశి అదే కాదు దాని నుంచి ప్రాణవాయువు వస్తుంది మరి ఆ ఆవు ఉన్న చోట ఎటువంటి క్షుద్ర జీవితాలు జీవాలు పాములు తేళ్ళు ఇట్లాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి అందుకోసమని ఆవుల్ని మేపటం ఆవులకు ఆహారం పెట్టడం తను తినబోయే ముందు వాకిట్లోకి వెళ్ళి ఎవరైనా సరాసరి వచ్చి అన్నం పెట్టమంటే లేదనే ప్రసక్తి లేదు అట్లా కాదు బయటికి పోతే ఆ రోజుల్లో బస్సులు రైళ్ళు మరి ఇట్లాంటివి లేవు కార్లు సైకిళ్ళు మరి టూ వీలర్స్ లేవు ఒక ఊరి నుంచి ఒక ఊరికి నడిచి ప్రయాణం చేసేవాళ్ళు అట్లా వస్తుండగా మరి ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు బయలుదేరి నడిచి ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళేవాళ్ళు మరి అన్నం మూటగట్టుకొచ్చుకుంది మధ్యలోనే అయిపోతుంది మళ్ళీ కొంత దూరం వెళ్ళేటప్పుడు ఆకలి అవుతుంది నడవడం మీద ఇంకా ఆకలి పెరుగుతుంది చివరికి ఎక్కడన్నా కాసిన మంచిన తాగి ఎవరి వాకిటి ముందు అరుగు మీద కూర్చుంటే ఆ గృహస్థ అయిన వాడు చూసి నాయన ఎక్కడే పోతున్నావు అన్నం తిన్నావా అని అడిగి పిలిచి అన్నం పెట్టేవాళ్ళు అది ఎందుకు అనేది కొద్దిగా తెలియాలి అన్నదానాన్ని మించిన దానం లేదు తల్లిదండ్రుల కంటే మించిన దైవం లేదు సత్యము శీలత ధర్మము వీటిని మించినటువంటి ధర్మాలు లేవు త ఇవి సత్యము శీలత ధర్మం అనేది అది గొప్ప తపస్సు కింద లెక్క దయ ఆ దయ ఎట్లా ఉండాలి అంటే మనం ఇంట్లో వరకే వండుకున్నాం మన వరకే సరిపోతుంది ఇంకొక మనిషి వస్తే చాలు అట్లాంటి టైంలో ఎవరైనా వస్తే ముందు ఆ మనిషి కడుపు నిండా పెట్టి మిగిలింది తిరిగాస్త తింటే చచ్చిపోం బతుకుతాం తర్వాత వస్తున్నైతే వండుకొని తింటాం అది దయ ఏ జీవరాశికి అయినా అపకారం జరిగి ప్రాణావాస్ ప్రాణావసాన స్థితిలో ఉన్నప్పుడు దానికి వైద్యం చేయటం కనీసం ఎవరైనా చచ్చిపోతే ఎవరు దిక్కులేని వాళ్ళని తీసుకెళ్ళి దహనం చేయటం అది అనాథప్రేత సంస్కారే కోటి యజ్ఞ ఫలం దిక్కు లేని వాళ్ళని తీసుకెళ్ళి మట్టి చేస్తే కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంది అని ఇట్లాంటివన్నీ చేయటమే కాకుండా ఎవరి కులదైవాన్ని వాడు పూజించేవాళ్ళు ఎవరి ఇంటి దైవుణ్ణి వాడు పూజించేవాళ్ళు ఎవరి కులదైవాన్ని గ్రామ దేవతని ఇంటి దైవాన్ని ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులని భార్యని వాళ్ళకి ఎటువంటి అపకారం జరగకుండా వాళ్ళు ఎంతో ప్రేమతో వాళ్ళకి లోటు అనేది లేకుండా పెద్దవాళ్ళని చుట్టం ఇది ధర్మం ధర్మం రక్షత రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మాన్ని రక్ష రక్షిస్తుంది ధర్మస్య జయోస్తు నువ్వు ధర్మంతో ఉంటే నీకు జయమే అపజయం ఉండదు అధర్మస్య ఆ అధర్మం ఎక్కడైతే ఉంటుందో అక్కడ మొత్తం నాశనం అయిపోతుంది ధర్మస్య జయోస్తు అధర్మస్య నాశోస్తు ప్రాణిషు సద్భావనాస్తు ప్రాణి ఏ జీవరాశి ప్రాణైనా సరే మంచి భావనతో ఉండి దానికి బాధ కలిగినప్పుడు ఆ బాధ పోవటానికి మార్గమేదో ఏదో చూచి దాన్ని బతికించేది ప్రాణిషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణం వస్తువు విశ్వం విశ్వం అంటే ప్రపంచం మొత్తం విశ్వస్థ కళ్యాణ వస్తువు అని చెప్పింది అది అందరూ కూడా పాటించేవాళ్ళు దాదాపు ఇప్పటికి దాదాపు మాకు ఊహ తెలిసేపటికి నాకు ఇవాళ ఎనభై రెండు సంవత్సరాల వయస్సు నాకు ఊహ తెలిసే రోజులకి రోజుల్లో అటువంటి సత్య ధర్మాల కట్టుబడి ఉన్నారు అట్లా ఉన్నారని తెలియటానికి కారణం ఏంటంటే నాకు పది సంవత్సరాల వయసు వచ్చేవాడికి నా తండ్రి పూర్తిగా అనారోగ్యవంతుడు నా తండ్రికి మూర్చలు అంటే ఫిట్స్ వచ్చేవి అమావాస్యకి పౌర్ణకి ఫిట్స్ వచ్చేవి కింద పడి గేలా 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 తన్నుకొని ఆ చేతులు కాళ్ళు కొట్టుకుపోయి దెబ్బలు తగిలి నడిచిపోతూ ఉంటే ఏ గోడ మీద పడతాడో ఎక్కడ పడతాడో తెలియదు ఒళ్ళంతా దెబ్బలు తగిలి నాలికంతా బాగా కొనుక్కొని ఆ ఫిట్టి వచ్చినప్పుడు ఆ పుండ్లు మాని అన్నం తినాలంటే కనీసం పాలు మజ్జిగ పోస్తే కూడా నూరు మంట పుట్టేది అట్లాంటి బాధ నా తండ్రి పడ్డాడు పది సంవత్సరాల వయసు నుంచి ఆయనతో చాలా కష్టపడ్డాం అట్లా ఆయన ఏమీ సంపాదన లేకుండా పోయినాడు నాకు చెల్లెళ్ళిద్దరు నాకు అక్కలు ఇద్దరు మా తల్లి తండ్రి ఇంతమందివి జీవించాలి ఏదో నా చేతనేది చేసి బ్రాహ్మడికి ఒక పద్ధతి ఉంది ఉపనయనము నాటి మాట ఉన్నది సుమతి అని ఉపనయన రోజున ఎంత కోటీశ్వరుడైనా రాజాది రాజులైనా ఒడుగైన తర్వాత భవతీ భిక్షాందేహి భవాన్ భిక్షాందేహి అని ముష్టిస్తారు అది ఎందుకంటే ఏ మహాపతి వ్రత చేతి మీదుగా ఇచ్చినటువంటి దానం ఆహారం దానివల్ల మంచి విద్యావంతులు అవుతారని ధర్మశాస్త్రం చెప్తుంది ఉదయం పూట ముష్టికి వెళ్ళాలి బియ్యానికి మధ్యాహ్నం పూట బ్రాహ్మణ ఇళ్ళకి మదోకరానికి వెళ్ళి కష్టపడి చదువుకొని ఈరోజు కూడా వాళ్ళకి నేను చదువుకునే రోజుల్లో నాకు స్టైఫండ్ నిచ్చేవాళ్ళు అట్లా వాళ్ళంతా ఇస్తే నా కుటుంబాన్ని పోషించుకొని నేను చదువుకొని మరి కుటుంబానికి చాలనంత సంపాదన వచ్చిన దాకా చదువుకొని కనీసం అప్పుడు నాకు మూడు వందలు వచ్చేవి స్టైఫర్ ఇచ్చేది అందరి ఇంటిని కొంతమంది ఇచ్చేవాళ్ళు నూట యాభై రూపాయల ఆదాయం రాగానే నేను మీ దగ్గర తీసుకోనంటే ఒక ఆయన పిలిచి నీకు ఎంత వస్తుంది అంటే నాకు నూట యాభై వస్తుందండి సంపాదన మరి మేము ఇచ్చేది ఎంత వస్తుందంటే మూడు వందలు వస్తుంది సగమే కదరా అంటే నేను అన్నాను సగవేనండి మీ మూడొందలు నా నూట యాభై ఉంటే నాకు అహంకారం పెరుగుతుంది అదే నూట యాభైతో కష్టపడి సంపాదించుకుంటాను పైకొస్తాను నా తల్లిదండ్రులను పోషించుకుంటాను మా పిల్లల ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేస్తాను అంటే ఆయన అన్నాడు ఆయన ఆయన పేరు చెరువు సూర్యనారాయణ గారు గుంటూరు మహానుభావుడు ఆయన లేరు ఏ లోకంలో ఉన్నారో ఆ మహానుభావుడు నన్ను శతవిధాల కనిపెట్టి చూస్తుంటే నీ పిల్లల పెళ్ళిళ్ళైతే చెప్పులో అయినా ఒకవేళ ఒక పెళ్ళి నా సొంత డబ్బులతో చేస్తాను మిగతా వాళ్ళకు కూడా సహకరిస్తానంటే అంత పరిస్థితి వస్తానండి అని నా కష్టార్జితంతో చెప్పల ఆడపిల్లల పెళ్ళిళ్ళు జరిగిపోయి పద్దెనిమిది నుండి పంతొమ్మిది వచ్చేవాడికి మా నాన్నగారు పోయినాడు మరి మా నాన్నగారు పోయిన తర్వాత ఇరవై సంవత్సరాల నుంచి కష్టపడి సంపాదించుకొని బతికాను ఆ రోజుల్లో అందరూ సత్యానికి ధర్మానికి నిలబడ్డారు కాబట్టి ఇవాళ నేను నా తల్లిదండ్రులు మా కుటుంబం మా వంశం బాగుపడ్డది ఏ మహాతల్లి చేతి మీదుగా పెట్టినటువంటి ధర్మంతో నేను ఇవాళ పది మందికి చెప్పేటట్లుగా మరి అమెరికా రష్యా ఆస్ట్రేలియా ఇట్లాంటి దేశాల నుంచి జాతకం చెప్పమని ఫోన్లు వస్తున్నాయి దాంతో నేను జీవిస్తున్నాను అప్పుడు అంత ధర్మం ఉంది ఇప్పుడు అంత ధర్మం లేదు ఎందుకు లేదు అంటే వచ్చేది చాలని పరిస్థితి పిల్లల్ని చదువుకు చేరిస్తే ఎల్కేజీ నెలకి కనీసం చాలా ఖర్చు అంటున్నారు వాళ్ళ సంపాదన సగం కూడా చాలటం లేదంటున్నారు పిల్లల చదువులకే అంత కష్టమైంది రోజుల్లో దోచుకొని తింటే కానీ బతకలేనటువంటి పరిస్థితులు ఏర్పడి చాలక అధర్మమైన సంపాదన సంపాదించుకుంటూ రకరకాలైన ఎటువంటి అధర్మమైన పనులైనా సాగు చేసి సంపాదించుకొని బతుకుతూ బాధలు పడుతున్నారు ఇప్పుడు మరి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తారీఖున ఆరు గ్రహాలు మరి మీనరాశిలోకి ఆరు పాపగ్రహాలు షడ్గ్రహ గ్రహ వచ్చింది దీనివల్ల చాలా బాధలు పడతారు కాబట్టి ఎవరికి వాళ్ళు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి మీ జాతక రీత్యా దోషాలు ఉంటే వాటికి చేయించుకోండి పాపగ్రహాల వీక్షణ వల్ల చాలా రకాల బాధలు వస్తాయి మనం ఏమి చేయకుండానే మనం బాధలు పడాల్సి వస్తుంది అని చెప్పడం జరిగింది అట్లా చెబితే కూడా కొంతమంది విమర్శించడం జరిగింది ఆపుచబుతా అని చెబితే జ్యోతిష్యం చెప్పబోయా అంటే తలకిందులు అయిపోతుంది గందరగోళాలు అవుతాయి చాలా బాధలు పడతాం ప్రకృతి వల్ల బాధలు వస్తాయి అని ఇవన్నీ నేను ఎవరు చెప్పమన్నారు నాకు ఫోన్లు వచ్చినాయి చూడండి ఉత్తర కాశీ హరిద్వార్ ఋషికేశ్ ఋషికేశ్ అంటే ఋషులు ఉండేటువంటి స్థలం హరిద్వార్ అంటే విష్ణుమూర్తి యొక్క పాదాలు హరిద్వార్ కైలాసంలో ఈశ్వరుడున్నాడు ఈశ్వరుడు నెత్తిన గంగ ఉంది ఆ గంగ హరిద్వార్ పాదాల దగ్గరకు వచ్చి గంగ పడ్డది గంగా పుటగా అక్కడి నుంచి వచ్చింది హరిద్వారు మునిగిపోయింది హరిద్వారు మరి హృషికే హృషికేశు అమర్నాథ్ ఇవన్నీ కూడా వరదల వల్ల బిల్డింగులు బిల్డింగులు పడిపోయి ఎంతోమంది జనం చచ్చిపోయి ఒక మరి ఉత్తర దేశమే కాదు దక్షిణ దేశం ఉత్తర దేశం అటు ఇటు దక్షిణ దేశం ఆఖరి కాశీ కూడా మరి ఊరంతా నీళ్ళు వచ్చేసినాయి ఇప్పుడు చూడండి విజయవాడ అంటే బాగా మెరుగైన స్థలం ఇంతవరకు ఇంత జలాన్ని మనం ఎప్పుడు చూడాలి ఇంత పరిస్థితులు రావటానికి కారణం ఏమిటి అని మనం ఆలోచించుకుందాం ధర్మో రక్షతి రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది ధర్మం రక్షించాలి అంటే ఏం చేయాలి అనేది ఇదివరకు చెప్పాను ఇప్పుడు కూడా చెప్తూ ఉన్నా ధర్మాన్ని రక్షించాలి అంటే అందరికీ తెలిసిందే ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ ఓం గంగణపతయ నమ శ్రీమాత్రే నమ ఇట్లాంటి మహామంత్రాలు ఇవి రోజు ఒక్క రెండు గంటలు మనం చేసే వృత్తిలో విద్యక్కర్ల చదువక్కర్లా సంతకం పెట్టడం చేతకాకపోయినా పిలవాలా ఈ చెప్పిన మంత్రాలు గుర్తుపెట్టుకోండి రోజు రెండు గంటల పాటు మనం చేస్తే ఈ ఉపద్రవాలు బిల్డింగులు కొట్టుకుపోయినాయి జలంలో దాంట్లో పడిపోయినారు శవాలు దొరకలేదు కనీసం ఎవరు చచ్చిపోయినారో ఎవరు బతుకున్నారో తెలియనటువంటి పరిస్థితికి వచ్చాము ఇవన్నీ రావటానికి కారణం ఏమిటా అంటే కన్యారాశిలో కుజుడు మీనరాశిలో శని వక్రించిన శని శని కుజుడు సమసప్తకం అన్నారు ఈ సమసప్తకంలో ఉండటం చేత ఇటువంటి ఉపద్రవాలన్నీ వచ్చి ఈ పాపగ్రహాల వల్ల మనకు అనేక సమస్యలు అనేక రకమైన బాధలు మరి ఇది సెప్టెంబర్ పదమూడు వరకు కుజుడు కన్యలో ఉంటాడు సెప్టెంబర్ పదమూడుకి కన్య నుంచి తులకి కుజుడు వస్తాడు అంతవరకు సరే ఈ నీరు కొత్త నీరు వచ్చింది మరి నీరంతా చెట్లు చావలు అన్నీ కూడా మునిగిపోయినాయి అన్నీ మునిగిచ్చిపోయినాయి అన్నీ కుళ్ళిపోయినాయి రకరకాలైన జీవరాశులు ఉద్భవించలే నీరంతా కలుషితమైపోయింది తాగే నీరు కాలుష్యమైపోయింది తిట్టడానికి ఆఖరికి కూరగాయలు లేవు ఎంత కష్టాల్లో మనం ఉన్నాం ఒక్కసారి నమస్కారం చేసి చెబుతున్నా నన్ను విమర్శించబాకండి బాగా ఆలోచించండి ఎందుకంటే ఈ సమసప్తమంలో శని కుజులు ఉండటం చేత ఇట్లాంటి బాధలు విపరీతమైన బాధలు వచ్చినాయి దీన్ని నేనే కాదు చాలామంది పెద్దవాళ్ళు చెప్పారు అది ఇప్పుడున్న పరిస్థితి ఏమిటా అంటే ఎవరికి వాళ్ళు తెల్లవారు లేవంగానే బ్రతువులు కోసం జీవనాధారం కోసం ఎవరి వృత్తి వాళ్ళ జీవితంలోనే తయారైపోయినారు పిల్లల చదువు అంతులేని విపరీతమైన చదువు చదువు పూర్తి అయిన దాకా బాధ చదువైన తర్వాత ఉద్యోగం కోసం బాధ ఉద్యోగం వచ్చిన తర్వాత వివాహం దగ్గర బాధ అన్నీ బాధలే తయారైపోయినాయి ఈ బాధల్లో పడి ఏమి మర్చిపోకూడదో అది మర్చిపోయినాం దైవాన్ని ఎప్పుడూ ప్రార్థించాలి హనుమాన్ చాలీసా ఉంది తులసీదాసు గారు రాశాడు రోజుకి పదకొండు సార్లు చొప్పున నలభై రోజులు హనుమాన్ చాలీసా చేస్తే మీరు ఏది కోరుకుంటారో అది అవుతుందని చెప్పండి మరి ఇట్లాంటి సమయంలో కాదు హనుమాన్ చాలీసా ఒక్కలు కూర్చొని రోజు పదకొండు సార్లు చేయొచ్చు ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో నారాయణాయ ఓం నమ శివాయ శ్రీమాత్రే నమ ఓం గణపతయే నమ ఇట్లా మరి విష్ణు శాస్త్రంలో హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది షోడశనామాని కలి కల్మషనాశనం హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కే కేవలం కలవు నాస్తివ నాస్యవ నాస్యవ క్ఞ అనివన్నీ చెప్పున్నాయి ఇప్పుడు ఈ చెప్పిందంతా ఒక్కసారి విని వదలతో ఒకటికి పదిసార్లు వినండి నేను చెప్పిన ఈ మంత్రాలని అక్షరాలు రాని వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర కాగితం మీద రాయించుకొని అక్షరం వచ్చిన వాళ్ళకంటే అక్షరం రాని వాళ్ళు చాలా జ్ఞానం ఉన్న వాళ్ళు ఉన్నారు పూర్వజన్మ స్మృతంతో జ్ఞానం కలిగి ఉన్నారు మరి అందరూ కూడా ఈ భగవంతుడిక యొక్క రామస్మరణ చేయటం హరి అచ్చుత అనంత గోవింద నారాయణ హరి ఈ నామాలు చాలా విశేషమైన నామాలు మా పెద్దవాళ్ళు ఎప్పుడు స్మరణ చేసేవాళ్ళు రామతారక మహామంత్రం ఉంది ఆంజనేయ మహామంత్రం ఉంది ఇవన్నీ గురువు దగ్గర ఉపదేశం చేసుకొని మేమంతా అనుష్ఠానం చేశాం ఇప్పుడైనా ఎవరి పని వాళ్ళు చేసుకోండి కనీసం తెల్లవారు చావునా ఒక్కొక్క గంట ముందు సూర్యోదయానికి ముందు లేవండి మీరు చెప్పిన మంత్రాల్లో మీకు ఇష్టమైన మంత్రం ఒక్క రెండు గంటలు స్మరించండి కళ్ళు మూసుకొని రెండు ఆలోచనలు లేకుండా చేయండి మనకున్నటువంటి మరి సెప్టెంబర్ పదమూడు దాకా ఈ వరదలు పెరిగిపోయి ఇప్పుడు ఇండియా అయిపోయింది పాకిస్తాన్ కొట్టుకుపోతుంది అంటున్నారు ప్రపంచ దేశాలని కూడా అల్లకలోలమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి కాబట్టి అందరం బాగుండాలి శత్రుని మంచిగా చూడాలి ఒక మాట చెప్పింది ఉపకారికి ఉపకారము విపరీతము కాదు సేయ వివరింపంగా అపకారికి ఉపకారము నెపమన్న చేయువాడు నేర్పరి సుమతి అనుంది అట్లా చేత తర్వాత మృదుయును మృతుయును జీవనంబునివి మేధిని లోపల జీవకోటికి సతతం సంభవించు సహజం విధి చోర సర్ప సంహతులను దప్పి ఆగటను పంచతనందడి ఎట్టి జీవుడు వేతలను పూర్వపుణ్య బల వేదనందుచుకుందునిప్పుడు ఆగామి సంచిత ప్రారంభాలు పూర్వజన్మలో ఈ జన్మలో మనను కన్నవాళ్ళు చేసినటువంటి అధర్మమైన అసత్యమైన పాపమైన కృత్యాల వల్ల మరి కొండల మీద దుల్లి చచ్చిపోవటము ఏదో తగలబడిపోయే చోట పోయి అందులో పడి చచ్చిపోవటము దిక్కు ముక్కు లేక అడవిలో ప్రయాణం చేస్తూ నీళ్లు దొరక్క దాహం తీరక మంచినీళ్ళు లేక చచ్చిపోవటము రోగాల వల్ల చచ్చిపోవటము నడిచి వెళ్ళేటువంటి మనిషి కాలుదారి ఏదో బావిలో పట్టమో కాదండి కాలుదారి పడి కాలు విరిగిపోయి ఎవరు తీసుకెళ్లే లేక ఎవరు మనుషులు దొరక్క రెండేసి రోజులు మూడేసి రోజులు అక్కడే పడి ఉండి చివరికి తిండి లేక నీళ్ళు లేక వైద్యం లేక చచ్చిపోవటం ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి వినేందుకు నీవు పూర్వ జన్మలో ఈ జన్మలో నీవు చేసుకున్న పాపాల వల్ల జరుగుతున్నాయి ఇటువంటి పాపాలన్నీ కూడా హరించిపోవాలి అంటే ఇదివరకు జర్మనీ కర్పూరం అని వచ్చేది ఇంతలా ముద్ద కర్పూరం పళ్ళల్లో పెట్టి వెలిగిస్తే మొత్తం నీరైపోయేది కిలోమీటర్ దూరం చల్లదనం వచ్చేది ఆ కర్పూరం మొత్తం నీరైపోయి కరిగిపోయేది అట్లా సమస్త పాపాలు కూడా హరించుకుపోతాయి మనం రోజు తింటున్నాం మూడు ప్యాక్ పొట్లా తింటున్నాం తిన్న తిన్నట్టు తిన్నట్లు అరిగిపోయి అరించుకుపోతుంది ఎంత తిన్నా అయిపోతూనే ఉంది అట్లాగే సముద్రాలు ఎండిపోతున్నాయి కానీ జలుబుకి ముక్కులు మాత్రం ఎండిపోవట్లే ఎంత తిన్నా ఈ కడుపులో ఆహారం జీర్ణం అయిపోతుంది ఎంత సంపాదించినా ఎంత తిన్నా ఈ పొట్టకి తిండి మరి జీర్ణించుకోలేకపోయినా ఇట్లాంటి వరదల వల్ల కానీ కాలుష్యాల వల్ల కానీ జలుబు దగ్గు జ్వరం ఇటువంటివి రావస్తున్నాయి మరి ఇవన్నీ పోవాలి అంటే భగవంతుడి యొక్క నామస్మరణ ఎవరికి వాడు చేయటం ఏదైనా కొంతమంది కలిసి చిండియాగము రుద్రయాగము లేకపోతే శతచిండి యాగము మహారుద్రయాగము సుదర్శన హోమము ఇట్లా భాద్రపదం గణపతి హోమము ఇట్లాంటివి జరగటానికి ప్రోద్బలం ఇచ్చి అందరం అందరూ బాగుండాలి మనం బాగుండాలి ప్రతి జీవరాశి బాగుండాలి ఇటువంటి సదుద్దేశంతో అందరూ కూడా కలిసికట్టుగా ఉండటమే కాక ప్రత్యేకించి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ మీ హస్త సామద్రి ద్వారా కానీ మాకు కూడా తినటానికి రోరు నోరుంది మరి హరించుకుంటానికి పొట్ట ఉంది దీనికోసం మేము కూడా జీవించాలి కాబట్టి తగిన ఫీజు చెల్లించి మీ జాతకాలు చూపించుకోండి మీ జాతకాల్లో ఉన్న దోషాలు ఏమన్నా ఉంటే దానికి పరిహారాలు ఏమన్నా ఉంటే చెప్పడం చేయించడం కూడా జరుగుతుంది ఎట్లా చేసుకోవాలి అనుకునేటట్లయితే మా ఫోన్ నెంబర్ సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇది ఒక నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ నెంబరు ఈ రెండు నెంబర్లలో ఏ నెంబర్కైనా ఫోన్ చేసి మాతో సంప్రదించి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకొని ఈ కష్ట సమయం నుంచి అందరం బయటపడాలి అనే ఉద్దేశంతో చెబుతూ ఉన్నది నేను అందరూ కూడా శ్రద్ధతో విని నేను చెప్పింది ఏమన్నా తప్పులు ఉంటే తప్పులుగా భావించద్దు ఒప్పులు ఒప్పులుగా తీసుకోండి హంస నీల న్యాయం ఉన్నారు హంస పాదల్లో నీళ్లు కలిపితే నీళ్లు వదిలేసి పాలు తీసుకుంటుందట ఇప్పుడు అట్లాగే నేను చెప్పిన దాంట్లో నీళ్లు లాగా పరికిరానివి తప్పుడు మాటలు ఎవరన్నా బాధ పెట్టే మాటలు ఉంటే వాటిని వదిలేసి నేను చెప్పే మాటలు ఏమైనా మంచి ఉంటే ఆ మంచిని మాత్రం తీసుకోండి ఆ మంచిని అవలంబించండి మీరు బాగుంటారు నేను బాగుంటాను అందరం బాగుంటాం దేశం బాగుంటుంది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల తొమ్మిదవ రాశి ధనస్సు రాశి ధనస్సు రాశికి అర్ధాష్టమంలో శని ప్రాణకంటకుడు కంటకుడు కానీ రాసి వాళ్ళకి వ్యాపారం బాగుంది వివాహం జరగడానికి అవకాశం ఉంది ఉద్యోగస్తులకు బాగుంది చదువుకునే పిల్లలు బాగా పాస్ అవుతారు విదేశాలకు వెళతారు ఎన్నిటినీ రావాల్సిన డబ్బులు వస్తాయి కాదు ఇంతకుముందు ఎక్కడన్నా ఎరుకుపోయిన డబ్బులు వస్తాయి ఎవరినో ఆస్తులు మరి కబ్జా చేసి ఉంటే అవి కూడా స్వాధీనం అవుతాయి ఇన్నిటిని పోగొట్టడానికి శని ఒక్కడు చాలు ఈ శని ఒక్కడు అర్ధాస్త్రమంలో ఉన్నాడు ఈ శని వల్ల చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉన్నాయి అపార్ట్మెంట్ల మధ్యలో చిన్న పూరిలో అనుకోండి ఇంతవాన గురుస్తున్నా కూడా లోపల పొయ్యి వెలిగించారు లోపల మంట బయలుదేరింది ఎంత వర్షం కురిసినా ఈ ఇల్లు తగలబైపోతుంది ఈ ఇంటితో పాటు పక్క అపార్ట్మెంట్లలో కూడా కరెంటుకు తగులుకుందంటే కరెంటు మొత్తం కాలిపోతుంది బిల్డింగులు పాడైపోతాయి అగ్నికి ఆద్యం పోసినట్లుగా ఒక్క పూరిళ్ళు మిగతా ఇల్లు పాడు చేస్తాయి అట్లాగే ఒక్క రాశి బాగుండకపోతే మిగతా అన్ని రాసులకు కూడా దెబ్బలు తగులుతాయి అది ఎట్లా తగులుతాయి అంటే మరి శని కుజులు సప్తమంలో ఉండటం చేత విపరీతమైన వర్షాలు రావటం చేత ఎన్నో బిల్డింగులు కొట్టుకుపోయినాయి వ్యాపారం స్తంభించిపోయినాయి ఇంట్లో కూర్చున్న వాళ్ళకు కూడా జలుబు దోమకాటు రకరకాలైన జబ్బులు మరి చికెన్ గున్యా వ్యాధులు ఇట్లాంటివన్నీ కూడా రకరకాల వ్యాధులు వచ్చి బాధపడుతూ ఉన్నారు వీటన్నిటికీ కూడా దైవ బలం కావాలి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి ఇంతకుముందు చెప్పారు అది కూడా మీకు వస్తుంది దాంట్లో ఏ మంత్రాన్ని కనీసం ఒక రెండు గంటలు ఏదో దైవ దైవ సంబంధించిన మంత్రాన్ని మీ ఇష్ట దైవాన్ని ఆపకుండా రెండు గంటలు స్మరించండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి